Welcome to APTODAY NEWS. Paderu నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా శతకా బుల్లిబాబును ఖరారు.
కోపం ఎక్కువ.
మీకు అందరికీ తెలుసు, 2 రోజుల క్రితమే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరి ఈరోజు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి శ్రీమతి సోనియారెడ్డి గారితో మరి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. దీనికి గల కారణాలు అనేకం ఉన్నాయి. తదుపరి నేను ఏదో మరి మన ఇష్టం కోసం కలిసినప్పుడు నేను చెప్పదలుచుకున్నాను. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలకి, ముఖ్యంగా నా అనుచరగణం ఎవరైతే ఉన్నారో, నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక ట్రైకార్ చైర్మన్గా ఉన్నప్పటికీ వాళ్ళకి ఎటువంటి మరి నేను సేవ చేసే భాగ్యం నాకు లేనందుకు నేను మానసికంగా చాలా మరి డీలపడ్డాను. రెండోది, మా నాయకత్వం ఏదైతే స్థానిక నాయకత్వం కానీ పై నాయకత్వం కానీ కనీసం ఒక ట్రైకార్ చైర్మన్ హోదాలో నేను అపాయింట్మెంట్ అడిగినప్పటికీ కనీసం ఒక్క 2 నిమిషాలు మరి నా యొక్క మనోవేదన కూడా అడిగి తెలుసుకునేటువంటి తీరిక వారికి లేనప్పుడు మరి నేను 14 సంవత్సరాలు పార్టీ పనిచేసినందుకు నేను కూడా ఈరోజు బాధపడుతూ బయటకు వచ్చాను. ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం కోసం నా శక్తి వంచన లేకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులందరినీ కూడా సమీకరించి అందరం సమిష్టిగా పనిచేసి ఈ 2024లో ఖచ్చితంగా పాడేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈరోజు చాలా మంది నాకు మిత్రులు అడిగారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలంగా లేదు కదా, మీరు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వెళ్ళారు? బలమైనటువంటిది మాటల్లో ఉండదండి, మన చేతల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సోదర సోదరులందరూ సహకారంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన తిరిగి ఇక్కడ ఇందాక చెప్పారు మా జిల్లా ప్రెసిడెంట్ గారు అయినటువంటి మా బావగారు కొంతల సుబ్బారావు గారు, అందరూ మరి నాయకులందరినీ కూడా సమీకరించి మా బావగారు సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇట్లా నాయకులందరినీ కూడా మేము తీసుకెళ్లి ప్రతి గ్రామ గ్రామానికి పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 1700 గ్రామాల్లో కూడా ఖచ్చితంగా పర్యటించి ఈ 24 ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మరి దీనిలో ఎటువంటి వ్యక్తిగత స్వార్థాలు లేవు. మా ఖచ్చితంగా శర్మిలమ్మ గారికి రాజన్న బిడ్డగా వచ్చినటువంటి శర్మిలమ్మ గారికి మేమందరం కూడా మరి తోడు నీడగా ఉండి ఇక్కడ కాంగ్రెస్ బలోపేతంగా కృషి చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకే.